Hi hello everyone, welcome to my YouTube channel Supriya home vlogs. ఇవాల్టి వీడియోలో చాలా క్రిస్పీగా అండ్ tasty గా మురుకులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. మురుకులను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే మనం బియ్యంని తీసుకోవాలి. సో మేమైతే ఒక 5 గ్లాసెస్ బియ్యంని తీసుకున్నాము. వీటిని మంచిగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఫ్యాన్ కింద 1 డే ఆరబెట్టుకోవాలి. ఆల్రెడీ మేము వీటిని కడిగి 1 డే అంతా క్లాత్ పైన ఆరబెట్టేసాము. మురుకులు పర్ఫెక్ట్గా క్రిస్పీగా రావాలంటే నేను చెప్పిన క్వాంటిటీస్ని ఫాలో అవ్వండి. క్రిస్పీగా tasty గా వస్తాయి. సో మురుకులు క్రిస్పీగా రావాలంటే బియ్యంని వాష్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే పక్కా కొలతలతో ప్రిపేర్ చేసుకుంటేనే మురుకులు అనేవి చాలా tasty గా ఉంటాయి. ఇప్పుడు మనం కడిగి ఆరబెట్టుకున్న బియ్యంని ఒక ప్యాన్ పెట్టుకొని వేయించుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా బియ్యంని తీసుకొని లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఒకేసారి ఎక్కువ వేయించుకుంటే సరిగా వేగవు, అందుకని కొన్ని కొన్ని తీసుకుంటూ వేయించుకోండి. బియ్యం ఎంత మంచిగా వేగితే మురుకులు అనేవి అంత క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇలా ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలాగే మిగతా వాటన్నిటినీ కూడా కొంచెం దూరగా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ విధంగా బియ్యంని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యంని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పుని తీసుకొని వేయించుకోండి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక గ్లాస్ శనగపప్పును తీసుకొని దీన్ని కూడా మంచిగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని అన్నిటినీ చల్లారబెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ పుట్నాల పప్పును తీసుకోండి. అండ్ హాఫ్ గ్లాస్ సాబ్దానా బియ్యంని తీసుకోండి. ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఒకే దాంట్లో యాడ్ చేసుకొని అన్నిటినీ మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక డబ్బాలో వేసేసుకొని పిండి గిర్నికి తీసుకెళ్ళి స్మూత్గా పిండిని పట్టించుకోండి. పిండి అనేది సన్నగా పట్టించుకోండి. బరకగా ఉంటే మాత్రం ఇలా పిండి జల్లెడతో జల్లించుకోండి. ఇప్పుడు ఇందులోకి 4 స్పూన్స్ కారంని యాడ్ చేసుకోండి. అలాగే 2 టీ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. అండ్ 2 టీ స్పూన్స్ నువ్వులను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గ్రైండ్ తీసుకొని 2 టీ స్పూన్స్ ఇందులోకి వామును యాడ్ చేసుకొని కచ్చాపెచ్చాలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ బటర్ని తీసుకొని ఒక ప్యాన్లో యాడ్ చేసేసుకొని దీన్ని మెల్ట్ చేసుకోండి. ఇలా కరిగించుకొని దీన్ని కూడా పిండిలో యాడ్ చేసుకొని పిండిని మంచిగా మిక్స్ చేసుకోండి. పిండిలో మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. పిండిని ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ముద్దలాగా కడితే ముద్ద అయిపోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒకేసారి మొత్తం పిండిని కలుపుకోకుండా కొంచెం కొంచెం పిండిని తీసుకొని పిండికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. ఇందులోకి వేడి నీళ్ళు యాడ్ చేసుకొని కలుపుకోవాల్సిన అవసరం లేదు. మనం నార్మల్గా యూస్ చేసే వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒకేసారి ఎక్కువ వాటర్ని యాడ్ చేయకుండా పిండికి సరిపడా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. చపాతీ ముద్దకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో నేను చూపిస్తాను, సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేసుకోండి.
సో పిండి ముద్ద అయితే ప్రిపేర్ అయిపోయింది. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా సేమ్ ఇదే విధంగా ఉండేలాగా చూసుకోండి. పిండిని ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోండి. పిండిని మరీ మెత్తగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పడుతుంది అండ్ క్రిస్పీగా రావు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం Murukulu ప్రిపేర్ చేసుకున్న మెషిన్లో పిండిని పెట్టుకొని ఆయిల్లోకి ప్రెస్ చేసుకోండి. ఈ మురుకుల పీటలో మనకి చాలా పాత్రలు ఉంటాయి. సో మీకు ఎలాంటి షేప్ కావాలంటే ఆ షేప్ పాత్రను తీసుకొని ప్రెషర్లో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని పెట్టుకొని ప్రెస్ చేసుకోవడమే. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి కొద్దిగా పిండిని తీసుకొని ఆయిల్లో వేసుకొని చెక్ చేసుకోండి. ఆయిల్లో వేయగానే ఆయిల్ అనేది ఈ విధంగా పొంగితే ఆయిల్ హీట్ అయినట్టే. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు, మరీ తక్కువ హీట్ ఉండకూడదు. మీడియం హీట్లో ఉండేలా చూసుకొని మురుకులని ఆయిల్లో ప్రెస్ చేసుకోండి. మీకు మురుకులని డైరెక్ట్గా ఆయిల్లో ఇలా ప్రెస్ చేసుకోవడం రాకపోతే ఒక కాటన్ క్లాత్ని తీసుకొని దానిపైన మీకు నచ్చిన సైజులో ఎలా కావాలంటే అలా చుట్టుకోండి. కడాయిలో ఆయిల్ని మరీ నిండుగా పోయకండి. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు మనం మురుకులని అందులో ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది పొంగుతుంది. అందుకని నిండుగా కాకుండా కొంచెం తక్కువ ఆయిల్ని యాడ్ చేసుకోండి. సో మురుకు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత రివర్స్ చేసుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మురుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. సో చూడండి, మురుకు అనేది ఫ్రై అయిపోయింది. ఈ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. Murukulu అనేవి ఫ్రై అవ్వకపోతే కూడా మెత్తగా వస్తాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలాగే మిగతా పిండిని అంతా కూడా కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని మురుకుల ప్రెషర్లో పెట్టుకొని ఆయిల్లో ప్రెస్ చేసుకోండి. ఇలా మేము చూపించిన క్వాంటిటీలో మీరు పిండిని కనుక ప్రిపేర్ చేసుకుంటే Murukulu అనేవి క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. అండ్ వీటికి ఆయిల్ అనేది కూడా ఎక్కువగా పట్టదు. Murukulu అయితే చాలా చాలా tasty గా ఉంటాయి. మీరు తప్పకుండా ఈ Sankranthi కి ఈ రెసిపీని ట్రై చేయండి.
ఆయిల్లో డైరెక్ట్గా ప్రెస్ చేసుకోవడం రాని వాళ్ళు ఇలా మురుకులు తీసే చెంచానే రివర్స్ చేసి దానిపైన ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. యాక్చువల్గా ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో చూసారు కదా, ఇదన్నమాట ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే ఈ Sankranthiki తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అన్నది కింద నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video. Bye bye. See you all in other video.
అది హాఫ్ అయిపోయింది. మరి నాకు ఈ వీడియో చెప్తున్నాను కదా, మీ నాకు తెలిసి ఇదంతా ఇప్పుడెందుకు ప్లాన్ చేశారంటే కింద ఉంటే ఎవరన్నా కనిపెడతారేమో.